దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఆపుటం, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని ఆపటం సాతాను వల్ల కూడా కాదు. ఒక్కసారి దేవుడు నీకు ఇవ్వాలని నిర్ణయిస్తే, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి, నీ భక్తి జీవితాన్ని బట్టి, ఎంతో కాలం నుంచి నువ్వు కారుస్తున్న కన్నిటిని దేవుడు చూసి దానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వాలని దేవుడు నిర్ణయించుకుని దిగివచ్చి నీకు ఆశీర్వాదం ఇవ్వటానికి దేవుడు ఆశీర్వాదాన్ని పంపిస్తే దాన్ని ఆపే శక్తి సాతానుకు కూడా లేదు. భూమి మీద ఎవరికి దాన్ని ఆపే శక్తి లేదు. చాలా మంది శత్రువులు ఉన్నారు, చాలా మంది ఆటంకపరిచే వాళ్ళు ఉన్నారు. నాకేదైనా కావాలంటే అది పొందుకోకుండా అడ్డుబండలేసే వాళ్ళు ఉన్నారని నువ్వు అనుకోవచ్చు, కానీ ఏ శక్తి దేవుని ఎదుట నిలువలేదు. దేవుడు నీకు సహాయం చేయాలని నిర్ణయించుకుని, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నిర్ణయించుకుని ఆయన ఆశీర్వాదాన్ని నీ కొరకు పంపిస్తే దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. తప్పనిసరిగా నువ్వు దాన్ని పొందుకుంటావు. అది దేవుని యొక్క శక్తి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడంట. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు. డాక్టర్స్ అయితే గుండెను బాగు చేస్తారు, కానీ గుండె చెదిరిన వారిని బాగు చేస్తారా? కిడ్నీలు బాగు చేస్తారు, లోపల ఉన్న అవయవాల్ని బాగు చేస్తారు, నీకు వచ్చిన రోగాన్ని బాగు చేస్తారు, నీకు వచ్చిన బలహీనతల నుంచి బాగు చేస్తారు. కానీ నీ గుండె చెదిరిపోతే, గాయాలు పాలైతే, నీ హృదయం గాయాల పాలైతే, నీ మనస్సు గాయాల పాలైతే, నీ జీవితమే భయంకరమైన గాయాలు పాలైతే డాక్టర్ బాగు చేయగలడా? నీ గుండెను బాగు చేస్తాడు, కానీ నీ హృదయాన్ని బాగు చేస్తాడా? నీ సమస్యలను బాగు చేస్తాడా? నీ వేదన బాగు చేస్తాడా? ఎవరైనా ఉన్నారా నీ వేదన తీసివేసేవాళ్ళు, నీ బాధలు తీసివేసేవాళ్ళు, నీ నిందలు తీసివేసేవాళ్ళు, నీ అవమానాలు తీసివేసేవాళ్ళు, నీ అప్పుల బాధలు తీసివేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా చేస్తారా? ఎవరికి అవసరం? నీకు సహాయం చేసే అవసరం ఎవరికి ఉంటుంది? కానీ దేవుడు నీ నిందలు, అవమానాలు, అప్పులు మొత్తాన్ని తీసివేస్తాడు. ఆయన గుండె చెదిరిన వారిని బాగు చేస్తాడు. ఏ బాధలో ఉన్నా, ఏ శ్రమల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళుతున్నా వాటన్నిటిని దేవుడు తొలగించేస్తాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకు అసాధ్యమైనది ఈ భూమి మీద ఏది లేదు. మన ఈరోజు చాలా మంది నిందల పాలైపోతున్నారు, అవమానం పాలైపోతున్నారు, హేళనకి గురైపోతున్నారు. గుండె చాలా అలసిపోతుంది, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి, ఇటువంటి సమస్యలు తట్టుకోలేకపోతున్నారు. ఎవరు సహాయం చేసేవారు మనుషులకి కనిపించట్లే. సహాయం చేసేవాళ్ళు ఎవరు కనిపించట్లే. ఎవరైనా సహాయం చేస్తే ఎంతవరకు చేస్తారు?
ఒకటి రెండు సార్లు చేస్తారు, ఏదో వారికి తోచినంత ఇస్తారు, అంతేనా? వారి స్తోమత తగ్గట్టుగా చేస్తారు. కానీ నీకున్న సమస్యలన్నీ తీసేస్తారా? నీకున్న శ్రమలన్నీ తొలగించేస్తారా? ఎవరు చేయరు. భర్త చేయడు, భార్య చేయలేడు, కుటుంబం కూడా చేయలేడు. కానీ దేవుడు చేస్తాడు. నీ పాడైపోయిన జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడు. నీ మోడు బారిన జీవితాన్ని దేవుడు చిగురింపజేస్తాడు. అయిపోయింది నా పరిస్థితి అని అనుకుంటున్నావా? మోడైపోయింది అనుకుంటున్నావా? ఇక నేను మోడు మొద్దునే ఉన్నాను, ఇక అన్నిటికీ నేను చిగురించలేను, నా జీవితం నిందల పాలైపోయింది, అవమానాల పాలైపోయింది, ఇక నా వల్ల కాదు, ఇక్కడి నుంచి నేను పైకి లేవలేను, ఈ పరిస్థితి నుంచి నేను ఎదగలేను, దీనిని నేను జయించలేను, ఎండిన మోడు బారిన జీవితం నాది అయిపోయింది, ఇంకన్నిటికీ నేను చిగురించలేనని ఆశలు నీలో నుంచి వెళ్ళిపోయినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద నా వర్షాన్ని కురిపింపజేస్తా, నా వర్షాన్ని నీ మీద కుమ్మరిస్తా, నీలో మరల మరలా నీలో చిగుళ్ళు పుట్టిస్తా, మరలా నిన్ను చిగురింపచేస్తా, మరలా నీ జీవితాన్ని నేను బాగు చేస్తా అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క గుండె గాయాన్ని ఆయన తీసివేస్తాడు. నీ గుండెలో ఉన్న లోతైన గాయాన్ని దేవుడు తీసివేస్తాడు. నీ జీవితంలో ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ చక్కబెట్టేస్తాడు. నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మార్చేస్తాడు. ఇది దేవునికి సాధ్యము. నువ్వు దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఆయన పాదాల చెంతకు వచ్చి నీ జీవితాన్ని దేవుడికి అర్పించినట్లయితే నీ జీవితాన్ని దేవుడు మార్చేస్తాడు. ఎండిన నీ బ్రతుకును, మోడు బారిన నీ బ్రతుకును వర్షింపచేసి ఫలభరితమైన జీవితాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. అటువంటి శక్తి దేవుని మాటలో ఉంది. మనుషుల మాటలో అంత శక్తి లేదు. నీ భర్త మాటలు అంత శక్తి ఉండదు, నీ భార్య మాటలో అంత శక్తి ఉండదు. కానీ దేవుని మాటలు అపారమైన శక్తి ఉంది. వారి గాయములు కట్టువాడు. చెప్పాను కదా, గుండెలో ఉన్న గాయాన్ని ఆయనే మాన్పుతాడు. అది ఎవరికి కనిపించదు. గుండెలో ఉన్న గాయం ఎవరికి కనిపించదు. ఎన్ని స్కానింగ్లు తీసినా నీ గాయం కనిపించదు. ఎన్ని టెస్టులు చేసినా నీ గాయం కనిపించదు. ఎన్ని పరీక్షలు చేసినా నీ గాయం కనిపించదు. గుండెలో ఉన్న గాయం కనిపించదు. కానీ అది దేవుడు చూస్తున్నాడు. నీ గుండెకైన గాయాన్ని దేవుడు చూస్తున్నాడు. దానికి ముందు ఆయన దగ్గర ఉంది. ప్రతి గాయాన్ని కట్టేది ఆయనే. ప్రతి గాయానికి మందు ఆయన దగ్గర ఉంది. నువ్వు దేవుని పాదాల చెంతకు వచ్చినట్లయితే ఆ మందుతో దేవుడు వైద్యం చేసి నీ గుండెలో ఉన్న గాయాన్ని ఆయన తొలగించి నీ హృదయాన్ని ధైర్యపరిచి నిన్ను సంతోషంతో నింపుతాడు. హల్లెలూయా.